Hi friends, welcome back to our channel. ఈరోజు నేను కొన్ని Kitchen Tips అయితే చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ వన్ అండి. దోశ పిండి అయిపోయాక గిన్నె అయితే మనం సింక్లో వేసి కడిగేస్తూ ఉంటాం కదండి. అలా చేయకుండా ఇలా కాస్త కడుక్కొని పిండి మొత్తం ఇలా నీట్గా కడుక్కోండి గిన్నెలోకి. ఇలా కడిగేసి ఇంట్లో ఏదైనా చెట్లు ఉంటే చెట్లకు పోసేయండి. చెట్లు అనేవి చాలా బాగా వస్తాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ టూ అండి. మనము ఇలా పాలు కాచినప్పుడు కానీ లేదంటే ఏదైనా స్వీటు చేసినప్పుడు కానీ కింద పెట్టేస్తూ ఉంటామండి. అలా పెట్టడం వల్ల చీమలు అనేవి పడుతూ ఉంటాయి. ఇలా కాస్త ఒక ప్లేట్లో నీళ్లు వేసి దాన్ని అందులో పెట్టేసి మూత పెట్టి పెట్టుకుంటే మనకి చీమలు అనేవి అస్సలు రావండి. ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ త్రీ అండి. మనము ఇలా ఏదైనా పప్పులు ఫిల్ చేసి పెట్టుకుంటుంటాం కదండి బాక్సులు. అవి పప్పులు అయిపోయాక వెంటనే కడిగేసి ఫిల్ చేసుకున్నట్టయితే మనకు బాక్సులు అనేవి నీట్గా ఉంటాయండి. మనకు నెలవారీ క్లీనింగ్ కూడా అవసరం ఉండదు. అప్పుడు నేను ఇప్పుడు కందిపప్పు అయితే ఇలా ఫిల్ చేసుకొని పెట్టుకుంటున్నాను. కందిపప్పు ఫిల్ చేసినప్పుడు ఒక ఎండుమిరపకాయ వేసి అందులోకి ఒక గ్లాస్ అయితే వేసుకుంటానండి. ఎండుమిరపకాయ వేస్తే పులుగు అనేది పట్టదు. గ్లాస్ అయితే మనకి ఎంత కావాలో అంత కొలిచి వేసుకోవడానికి వీలుగా ఉంటుందని ఒక గ్లాస్ వేసి పెట్టేసుకుంటానండి. మీరు కూడా ఈసారికి ఇలా చేసి చూడండి. టిప్ నెంబర్ ఫోర్ అండి. మనము ఇలా తోడైతే పెట్టుకుంటూ ఉంటాం కదండి పాలకి. ఒక్కొక్కసారి చిక్కగా తోడుకోదు, అలానే పుల్లగా అయిపోతూ ఉంటుంది కదండి. అప్పుడు ఇలా చేసి చూడండి, చక్కగా తోడుకుంటుంది పెరుగు అనేది. కాస్త తోడైతే వేసానండి పెరుగు. అలాగే ఒక ఎండుమిర్చి వేస్తున్నానండి. ఇలా ఎండుమిర్చి కనుక వేసినట్లయితే చిక్కగా తోడుకుంటుందండి పెరుగు, అలాగే పుల్లకు కూడా కాదు. ఈసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ ఫైవ్ అండి. చపాతీ పిండిని ఈసారి ఇలా కలిపి చూడండి. కాస్త ఉప్పు వేసుకున్నానండి. అలాగే ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కాస్త జీలకర్ర వేస్తున్నానండి. బీట్రూట్ జ్యూస్ అండి. బీట్రూట్ జ్యూస్ వేసి కలుపుకున్నట్లయితే మనకు చపాతీలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి, అలాగే హెల్తీగా కూడా ఉంటాయండి. మనం ఎక్కువగా డైలీ చపాతీ తింటూ ఉంటాం కదండి, అందుకు వేడి చేస్తూ ఉంటుంది. ఇలా బీట్రూట్ కనుక వేసి కలుపుకున్నట్లయితే వేడి చేయదండి. రక్తం లేదని బాధపడే వాళ్లకు ఇది చాలా బాగా పనిచేస్తుందండి.
నేను ఇక్కడ ఫిల్టర్ అయితే చేయలేదండి. మీకు కావాలంటే మీరు జ్యూస్లో ఫిల్టర్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా చక్కగా కలిపేసుకున్నాను. కాస్త ఆయిల్ అయితే అప్లై చేసి పెడుతున్నాను. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకు చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయండి. మనం ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చపాతీ పిండి రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలో అప్పుడు చపాతీలు అయితే రెడీ చేసుకోవచ్చండి. మీకు టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ సిక్స్ అండి. ఒక గిన్నె తీసుకుంటున్నాను. అందులో కొన్ని ఆవాలు అయితే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ మినప్పప్పు అయితే వేసుకుంటున్నానండి. తర్వాత ఇలా ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకుంటున్నాను ఇందులోనే. తర్వాత శనగపప్పు అండి ఒక టూ స్పూన్స్. ఇది ఇలా బాగా మిక్స్ చేసేసి ఒక గాజు డబ్బాలో కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఇలా ఫిల్ చేసి పెట్టుకున్నామంటే మనకు సాంబార్కి పోపు వేసేటప్పుడు ఈజీగా దొరుకుతాయండి. మనము చట్నీకి కానీ అన్ని పోపు వే పెట్టుకుంటూ ఉంటాం కదండి. అప్పుడు ఇలా కనుక రెడీ చేసి పెట్టుకున్నామంటే పని అనేది మనకు తొందరగా అయిపోతుంది. ఏది ఎదుర్కొనే పని ఉండదు, ఒకే చోటు ఉంటాయండి అన్నీను. టిప్ నెంబర్ సెవెన్ అండి. మనము నెయ్యి ఫ్రిడ్జ్లో నుంచి తీసినప్పుడు ఇలా గట్టిగా ఉంటుంది కదండి. దీన్ని మనము పొయ్యి మీద ఏదైనా సాంబార్ కానివ్వండి లేదంటే అన్నం కానీ పెట్టి ఉంటాం కదండి, అప్పుడు ఆ ఆ గిన్నె మీద పెట్టేసామంటే ఈజీగా కరిగిపోతుందండి నెయ్యి అనేది. మనకు గ్యాస్ కూడా వేస్ట్ అవ్వదు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని మనం ఇంకొక గిన్నెలో వేసి పెట్టుకున్నామంటే మనకు పని అనేది ఈజీగా అయిపోతుంది. దీన్ని కాచే పని కూడా ఉండదు కదా మనకు స్టవ్ మీద. ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ ఎయిట్ అండి. మనము ఇంట్లో ఇలా ఇనుప బాండ్లీలు అయితే వాడుతూ ఉంటాం కదండి. వీటిని మనము వాష్ చేసి అలాగే పెట్టేస్తూ ఉంటాము. అప్పుడు తుక్కు అనేది పడుతూ ఉంటుంది. ఈసారి కడిగినప్పుడు ఇలా కాస్త ఆయిల్ అయితే ఇలా అప్లై చేసుకోండి. మొత్తం బాండ్లీ మొత్తం ఇలా అప్లై చేసి కనుక మనము పెట్టుకున్నట్లయితే మనకు తుక్కు అనేది పట్టదండి. ఎన్ని రోజులైనా కూడా ఇలానే ఉంటుంది. ఈసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. ఈసారి ఇలా నెయ్యి కాచేటప్పుడు కొంచెం ఉప్పు, కళ్ళుప్పు అండి, అలానే మెంతులు వేసినట్లయితే మనకు రాళ్ళ ఉప్పు వేయడం వల్ల మనకు నెయ్యి అనేది ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుందండి, చెడిపోదు. అలాగే మెంతులు వేయడం వల్ల మనకు నెయ్యి అనేది మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది నెయ్యి అనేది. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.